Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామసభ కార్యక్రమంలో భాగంగా పి. గన్నవరం మండలంలోని ఊడిమూడి గ్రామ పంచాయతీలో జరుగుతున్న గ్రామసభలో పాల్గొన్న ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ.
అధ్యక్షత వహించినటువంటి సర్పంచ్ గారికి మరియు వేదికను అలంకరించిన ఇతర పెద్దలకు, అధికారులకు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి ఈ గ్రామ ప్రజలకు, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కావాలని ఈ రాష్ట్రం అంతటా ఒకే రోజున, అంటే రాష్ట్రం మొత్తం మీద 13,326 ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆదేశించడం జరిగింది. ఆయన ఆదేశాల ప్రకారం మన రాష్ట్రం అంతటా కూడా ఈ గ్రామ సభలు జరుపుకుంటున్నారు. ఈ గ్రామ సభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది 2006 సంవత్సరంలో చట్టం చేయబడింది. దీన్ని అనంతపురం జిల్లాలో మొట్టమొదటిగా అమలు చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇది ఇప్పుడు జరుగుతూనే ఉద్దేశం. ఆ క్రమంలోనే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు.